వచ్చి ఉన్నాము అంటే యేసుక్రీస్తు వారి సువర్తమానము తెలియచేయాలని మీ మధ్యకు వచ్చి ఉన్నాము. ఈ యొక్క బట్టివలస గ్రామములో నివాసం ఉంటున్నటువంటి ప్రతి ఒక్క సహోదరి సహోదరులకు మా వందనాలు తెలియజేస్తా ఉన్నాము. ఎందుకు ఈ విధముగా వచ్చి ఉన్నామంటే, దేవుడు మిమ్ములను, మీ ప్రాంతాన్ని, ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ప్రతి ఒక్కరిని ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను అని యోహాను రాసిన పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో సెలవిస్తా ఉన్నది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించును అంటే లోకములో ఉన్నటువంటి మనుషులందరినీ ఆయన ప్రేమిస్తున్నాడు. ఎందుకంటే ఈ లోకంలో అనేక మంది ప్రేమలు మనం చూస్తాం. తల్లిదండ్రులను బిడ్డల ప్రేమ చూస్తాము, బిడ్డల ప్రేమ తల్లిదండ్రులు చూస్తారు, అన్నదమ్ముల ప్రేమలు, అక్క చెల్లెల ప్రేమలు, అనేక విధాలుగా ఈ లోక ప్రేమలు మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన నిన్ను ప్రేమించి, సర్వమానవాళిని ప్రేమించి ఈ లోకానికి తన్ను తాను తగ్గించుకొని రిక్తునిగా ఈ లోకానికి వచ్చాడు. నిన్ను ప్రేమించి వచ్చాడు. ఈ లోకంలో నా ప్రభు ప్రేమించినట్లు ఎవరూ ప్రేమించలేరండి. ఎందుకంటే మనము పాపులము. మనము పాపులము. మనం అనుకుంటాం, నాలో ఏ పాపం ఉందని, నేను పాపిని కాదు అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మనలో పాపము లేదని అనుకుంటే మనలో మనమే మోసపరుచుకున్నట్లే. ఎందుకంటే మనము పాపముతోనే పుట్టాము, పాపములోనే జీవిస్తున్నాము, పాపములోనే నడుస్తున్నాము. మరి ఈ పాపిని ప్రేమించటానికి, ఈ పాపము నుండి విడుదల కలుగు చేయటానికి దేవుడు కావాలి. దేవుడు ఎవరు అంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు. ఆయన దేవుడు ఎందుకు అయ్యాడు అంటే, ప్రియమైన దేవుని బిడ్డలారా, కన్యక గర్భవతి అయి కుమారి కనును అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కన్యక గర్భవతి ఏంటండి అంటే, పాపిని క్షమించాలన్నా, పాపిని ప్రేమించాలన్నా పరిశుద్ధుడైన దేవుడు కావాలి. కనుకనే 2024 సంవత్సరాల క్రితం ఈ లోకానికి పరిశుద్ధునిగా, పవిత్రునిగా, పాపం లేనటువంటి వాడిగా ఈ లోకానికి నిన్ను ప్రేమించి వచ్చాడు. కనుకనే ఆ సువార్త మీ అందరికీ తెలియచేయాలని మీ మధ్యకు ఈ విధముగా రావటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా,